గత ఐదు సంవత్సరాలు ఏం చేయలేదు సరికదా, ఇప్పుడు చేస్తున్న వాళ్ళు చూసి వారం లేక భరత్ గారు రకరకాల విన్యాసాలు రకరకాల వ్యవహారాలతోటి నడుస్తున్నారు. ఒకటి ఏంటంటే ఆదిరెడ్డి ఫ్యామిలీకి ఒక ఇమేజ్ ఉంది. ఆది నుంచి కూడా మేయర్గా చేశారు, ఎమ్మెల్సీగా చేశారు, బ్రహ్మాండంగాను అందరితో మంచి అనిపించుకున్నారు. అలాగే లాస్ట్ భవానీ గారు ఎమ్మెల్యేగా చేశారు, ఇప్పుడు ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే. ప్రజలు నాలుగు పర్యాయాలు వాళ్ళని ఎన్నుకున్నారంటే అవతల వ్యక్తులు కొంచెమైనా గ్రహించాలి, వాళ్ళు ఏంటి, ప్రజలు ఎలా ఉన్నారు, నాలుగు పర్యాయాలు ఎన్నుకున్నారంటే వాళ్ళ ఇమేజ్ ఏంటి, వాళ్ళు ప్రజలకి ఏం చేశారన్నది కొంచెమైనా ఆలోచించి మాట్లాడితే ఈ భరత్ గారు మంచిదని నా అభిప్రాయం. అలాగే మీకు ఒకటి ఏంటంటే వై వైసీపీ హయాంలో మొన్న ఇసుక శాండ్ గురించి మాట్లాడుతున్నారు ఆయన. వైసీపీ హయాంలో గుప్పుడు ఎందుకంటే ఇసుక దొరకడం కష్టమైపోయింది. సంవత్సరంన్నర పాటు కార్మికులందరూ కూడా, అసంఘటిత కార్మికులందరూ కూడా టాపీ పని చేసుకునే వాళ్ళు కానీ, రాడ్ బెండింగ్ కూడా కానీ, అలాగే ఎవరైతే ఐరన్ బిజినెస్ వాళ్ళు కానీ, సిమెంట్ బిజినెస్ వాళ్ళు కానీ ఇసుక లేక చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు మర్చిపోయారు ఈ భరత్ గారు. మర్చిపోయి ఇవాళ ఇసుక గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ ఇసుక ఫ్రీగా ఇచ్చి నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలకి రాజమండ్రిలో ఇసుక సప్లై చేస్తున్నాం. గతంలో ఇదే లారీ ఇసుక కావాలంటే వైసీపీ గవర్నమెంట్లో ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు కొనుక్కునే పరిస్థితి. సామాన్యుడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. సామాన్యుడు ఐదు లక్షల నుంచి పది లక్షలు ఇల్లు కట్టుకుందామని స్టార్ట్ చేసి కోఆపరేటివ్ బ్యాంకులో అప్పులు చేసి బంగారం తాకట్టు పెట్టుకొని కొంత డబ్బుతో మొదలుపెట్టి ఈ ఇసుక దొరక్క విపరీతమైన రేట్లలో ఉండడం వల్ల మధ్యలో ఇళ్ళు ఆగిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఇసుక గురించి మాట్లాడే హక్కు వీళ్ళకి ఎక్కడ ఉందని నేను అడుగుతున్నాను. అలాగే ఇంకోటి ఏంటంటే మద్యం, మద్యం గురించి మాట్లాడారు. మద్యం గతంలోనూ నాసిరకం మద్యం, కల్తీ మద్యం అమ్మేవారు. అమ్మి ఇప్పుడు ఒక కిళ్ళీ కొట్టు దగ్గర కానీ, ఒక టీ బడ్డీ దగ్గర కానీ ఎక్కడైనా కూడా పది రూపాయలకు కూడా ఫోన్పే చేసి అవకాశం ఉంది. అలాగే ఒక పెట్రోల్ బంక్లో కానీ గతంలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏమీ చేయకుండా మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్ చేసి డబ్బంతా ఎంత దోచుకున్నారు, లిక్కర్ స్కామ్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారని తెలిసి కూడా ఈ భరతరామం మరి ఆయన మతి భ్రమించి మాట్లాడుతున్నాడో లేకపోతే ఏంటో తెలియట్లేదు. ఇవాళ లిక్కర్ గురించి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి. గతంలో ఈ నాసిరకం మధ్య మద్యం తాగడం వల్ల మీరు గమనించండి, అప్సరా గీతా అప్సరా థియేటర్ దగ్గర నుంచి చర్చి వరకు ఆ రోడ్డు అంతా కూడా వారానికి ఒకళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాల లోపల చచ్చిపోవడం, ఈ లివర్ కంప్లైంట్, ఈ మద్యం తాగడం వల్ల. అలాగే క్వారీ సెంటర్లో కానీ, అలాగే మల్లయ్యపేట ఏరియా కానీ ప్రతి ఒక్కరు కూడా వారానికి ఒక ఫ్లెక్స్ చూసేవాళ్ళు.
ఇవాళ మద్యాన్ని నెంబర్ వన్ బ్రాండ్లు, ఆరోగ్యకరమైన బ్రాండ్లు అమ్మి, అంటే ఏంటంటే ఎవరికైనా కష్టపడినోడికి సాయంత్రం అయ్యేటప్పటికి కొంచెం ఏదో మందు తాగి వెళ్ళాలని అలవాటు ఉంటుంది. ఈ అలవాటుని వాళ్ళు క్యాష్ చేసుకున్నారు తప్ప ప్రజల ఆరోగ్యం ఏమవుతుంది, వాళ్ళు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, దీనివల్ల ఎంతమంది ప్రాణాలు పోయినాయి అన్నది వాళ్ళు అసలు గత ప్రభుత్వంలో గ్రహించనే లేదు. ఈయనేమో ఇవాళ మద్యం గురించి వాటి గురించి మాట్లాడే పరిస్థితిలో ఉన్నాడంటే మనం ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అలాగే గతంలో కోవిడ్ టైంలో మద్యం అమ్మేటప్పుడు ఈ నాసిరకం మద్యం తాగి అసలే ఆరోగ్యాలు బాగోక కోవిడ్ ఇబ్బంది పడుతుంటే అప్పుడు ఎక్కువ మద్యం అమ్మేయాలనే ఉద్దేశంతో ఉపాధ్యాయుల్ని దేవ దేవుడి కింద ఆరాధించమని తల్లిదండ్రులు చెప్తారు. ఫస్ట్ లేచిన వెంటనే తల్లిదండ్రులు నమస్కరించుకొని, ఆ తర్వాత ఉపాధ్యాయులు నమస్కరించుకొని, ఆ తర్వాత విద్య అయినా ఇంకోటైనా ఇంకోటైనా పిల్లలకి అలవాటు చేస్తాం. అలాంటి విద్యని నేర్పి మాస్టర్లని లైన్లో ఎంత దౌర్భాగ్యం అంటే మద్యం షాపులు బయట లైన్ క్యూలు సరిచేయమని డ్యూటీలు వేసిన దౌర్భాగ్య పరిస్థితిలో గత వైసీపీ ప్రభుత్వం ఉంది. ఇవాళ ఈయన మద్యం గురించి మాట్లాడుతున్నాను అంటే మాస్టర్ని ఎంత ఎంత ఇబ్బంది పెట్టారు, వాళ్ళకి జీతాలు లేకుండా ఎంత నరకం చూపించారు. అసలు టీచర్స్ అంటే ఒక ప్యూన్ల కంటే దారుణంగా వాడుకునే పరిస్థితిలో గత ప్రభుత్వం హయాంలో జరిగిన వ్యవహారం. అలాగే.
మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ గారు గవర్నమెంట్ హాస్పిటల్ గురించి ఏదో ఏదో మాట్లాడారు. ముఖ్యంగా ఆయన తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గడిచిన వైసీపీ ప్రభుత్వంలో అక్కడ ఎవరైనా చనిపోతే ఆ డెడ్ బాడీని పెట్టడానికి ఫ్రీజర్ బాక్సులు కూడా ఐదేళ్లలో సమకూర్చలేని పరిస్థితి. ఆయన ఎంపీ లాడ్స్ నుంచి ఇవ్వలేదు, గవర్నమెంట్ నుంచి తెప్పించుకోలేదు. ఆదిరెడ్డి వాసు, మా నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు అధికారంలోకి రాగానే ఫస్ట్ కార్యకర్తను పిలిచి, బాబు మీరు ఒక నాలుగు ఫ్రిడ్జ్లు సమకూర్చండి అక్కడ మీ సొంత నిధులతో అని చెప్పి చెప్పడం జరిగింది. అది స్పందించి మేము నాలుగు ఫ్రిడ్జ్లు సమకూర్చడం జరిగిందండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, ఆయన బయట ఆరోగ్యశ్రీలో పనులు జరగట్లేదు, మా పేషెంట్లు అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరుగుతుందని, కానీ అది ముఖ్య ఉద్దేశం కాదు. ఆయన మార్గం సరిగ్గా చెప్పలేకపోయారు. గవర్నమెంట్ హాస్పిటల్లో వసతులు పెరిగి పబ్లిక్ ప్రైవేట్ సెక్టార్లో డబ్బులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి అక్కడ ఓపీ శాతం పెరగడం జరిగింది. అలాగే గడిచిన ఏడాది కాలంగా సీఎంఆర్ఎఫ్ నిధుల నుంచి సుమారు రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల డెబ్బై ఐదు రూపాయలు తొంభై తొమ్మిది రూపాయలు సీఎంఆర్ఎఫ్ నిధుల నుంచి మనం వినియోగం ఇవ్వడం జరిగిందండి. సుమారు రెండు వందల ఆరు మంది మెంబర్స్. అలాగే సిఎస్ఆర్ నిధుల నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్లోను గవర్నమెంట్ హాస్పిటల్లోనూ కూడా మనం త్రాగునీటి వసతి వసతి కల్పించడం జరిగింది. గడిచిన ఐదేళ్లలో అక్కడ గుప్పుడు నీళ్లు కూడా తాగలేని పరిస్థితి, గవర్నమెంట్ హాస్పిటల్లో నీ నీళ్లు కూడా దొరకని పరిస్థితి.
మా మార్గాని రామ్ భరతరామ్ గారు ఏదేదో ఆయన సరైన మార్గాన్ని ఎంచుకోకుండా ఆయనకు వచ్చిన మార్గంలో బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. అలాగే నగర అభివృద్ధి, పార్కులు పట్టించుకోవట్లేదు, కంబాల చెరువు పార్కు పట్టించుకోలేదని చెప్తున్నారు. అసలు గడిచిన ఐదేళ్లలో మీరు ఏమైనా రాజమండ్రి నగరంలో ఉన్న నలభై రెండు వార్డులకి మౌలిక వసతులు కల్పించారా? ఎక్కడైనా రోడ్లు వేసారా? డ్రైన్లు వేసారా? ఒకటి చూపించండి మాకు. మా ప్రభుత్వం రాగానే సుమారుగా నూట నలభై వర్కులు నలభై మూడు లక్షల ఇరవై ఆరు వేల తొంభై తొమ్మిది రూపాయలతోటి మేము నూట నాలుగు పూర్తి చేయడం జరిగిందండి వర్కులు. అలాగే ఎంపీ లాడ్స్ నుంచి పూలే భవన్కి కోటి అరవై లక్షలు మంజూరు చేయడం, పూలే భవన్ ఇనాగ్రేషన్ అవ్వడం కూడా జరిగింది. రివర్ ఫ్రంట్కి పన్నెండు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే కల్పించలేని చోట భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి గుళ్ళకి వాటికి కూడా సుమారు అరవై వేల నలభై అరవై లక్షల నలభై ఐదు వేల రూపాయల ఎక్కడైతే దేవాలయాలు ఉన్నాయో ఒక నీడ నీడ నీడలేని పరిస్థితుల్లో సుమారు అరవై లక్షల రూపాయలు వెచ్చించి వాళ్ళకి షెడ్లు అవి కూడా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ మీరు దృష్టిలో ఉంచుకుని మార్గాని భరతరామ్ గారు, మీరు ఏమైనా మా ఎమ్మెల్యే గారు మీద బురద జల్లే కార్యక్రమం చేయాలంటే సరైన మార్గాన్ని ఎంచుకోండి. రకరకాల ఈ రకమైన తప్పుడు మార్గాన్ని ఎంచుకోకుండా మీరు కొంచెం జాగ్రత్త తీసుకో.